కాకినాడ నగరంలో స్వచ్ఛమైన మంచినీరు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు నగరపాలక సంస్థ ఇన్ఛార్జ్ కమిషనర్ ఎన్వివి సత్యనారాయణ వెల్లడించారు. బుధవారం ఉదయం ఆయన కాకినాడ నగరంలోని పన్నెండవ సర్కిల్లో గల ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడవ డివిజన్లలో పర్యటించారు. ఈ సందర్భంగా కమిషనర్ ఆయా ప్రాంతాల్లో జరుగుతున్న పారిశుధ్య పనులను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకినాడ నగర ప్రజలకు స్వచ్ఛమైన మంచినీరు అందించేందుకు కృషి చేస్తున్నామని అన్నారు. మంచినీటి సరఫరాలో ఇబ్బందులు తలెత్తకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు కమిషనర్ చెప్పారు. అదేవిధంగా కాకినాడ నగరాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో ఉద్యోగులు, సిబ్బందితో పాటు ప్రజల భాగస్వామ్యం కూడా అవసరమని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఆయన పర్యటనలో కొంతమంది ప్రజలు మంచినీరు శుభ్రంగా రావడం లేదని కమిషనర్ దృష్టికి తీసుకువచ్చారు. దీంతో ఈ సమస్యను సత్వరమే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. కమిషనర్ వెంట అడిషనల్ కమిషనర్ కేటీ సుధాకర్, ప్రజా వైద్య ఆరోగ్య శాఖ అధికారి doctor D Prithvicharan, sanitary inspector Sattibabu, A E Sujay, నలభై మూడవ division Telugu Desam party incharge Sunny Kiran తదితరులు పాల్గొన్నారు.
సత్యస్వామి కింద చూసుకోండి, బాగాలేదు అసలు.
హైట్ అంటే ఆ వాటర్ అంతా అలా వెనక్కి పోతుంది. అది క్లీన్ చేయదు ఆవిడ. తర్వాత రెండోది ఏంటంటే,
మా వాడు మా స్వామి ఎక్కువగా ఉంటుంది.
కాదు, వాళ్ళని పిలిచి ఎంటర్ చేసి సరిపోతుంది కదా.
పర్మిషన్ లేదు కదా అది.
మరి అగ్రిమెంట్ టెన్ వార్డ్తో
కాదు, అగ్రిమెంట్.
ఎక్కడికి వస్తున్నాను కదా. ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రతాప్ నగర్ సంబంధించింది సెవెంత్ డివిజన్ తిరగటం జరిగింది. ఈ డివిజన్లో సంబంధించి కొన్ని చోట్ల మనం ఈ పార్కుకి రావటం జరిగింది. ఈ పార్క్లో మనకి ఫెసిలిటీస్ ఏమున్నాయి ఏంటి అనేది చూస్తుంటే రా డైలీ కూడా ఇక్కడికి ఒక వంద రెండు వందల మంది వరకు ప్రజలు వస్తుంటారు. ఇక్కడ చూస్తున్నాము, ప్లే గ్రౌండ్ కూడా బాగుంది. ఇంకా డ్రింకింగ్ ఫెసిలిటీస్ కూడా బాగుంది. తడి చెత్త పొడి చెత్త చేయటానికి డస్ట్బిన్స్ కూడా ఉన్నాయి. బట్ వీధుల్లో నేను వెరిఫై చేసినప్పుడు ఒక చోట ఆ మంచినీటి ట్యాప్ లీకేజ్ అవుతుంది. అది ఇప్పుడు మన ఆర్డబ్ల్యూఎస్ ఈ ఇంజనీరింగ్ స్టాఫ్తో చెప్పడం జరిగింది. అది క్లోజ్ చేస్తాము. అట్లాగే మన స్ట్రీట్ ఇక్కడ సంబంధించిన ఒక డస్ట్బిన్ సెంటర్ కూడా వెరిఫై చేయడం జరిగింది. అక్కడ ఏంటంటే డస్ట్బిన్ బాగా ఒకటే డస్ట్బిన్ ఉంది, రెండు డస్ట్బిన్ అయితే బాగుంటుందని చెప్పడంతో అప్పుడు మన మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ గారితో మాట్లాడి అక్కడ డస్ట్బిన్ ఏర్పాటు చేసే విధంగా చూస్తాము. అదేవిధంగా అక్కడ బ్లేడ్ ట్రాక్టర్ పంపించి క్లీన్ చేయడానికి చర్య తీసుకోవడం జరుగుతుంది. అక్కడ మన రిటైర్డ్ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో పనిచేస్తున్న శర్మ గారి ఇంటికి వెళ్ళడం జరిగింది. అక్కడ వాటర్ ఎలాగ వస్తుంది అనేది కూడా వెరిఫై చేయడం జరిగింది. అక్కడ ఇక్కడ ట్యాంకర్ దగ్గర ఉండటం వల్ల మా two point two point zero వస్తుంది వాటర్. ఆయన కూడా చిన్న విషయం చెప్పారు, ఏంటంటే ఫస్ట్గా వచ్చిన one one or two seconds water కొద్దిగా బ్లాకిష్కి వస్తుంది, తర్వాత మళ్ళీ ప్యూర్ వాటర్ వస్తుందండి ఆ విషయం అని చెప్పారు. దానికి కూడా నా రిక్వెస్ట్ ఏం చెప్పారంటే, సార్ వచ్చిన వెంటనే ఆ ట్యాప్లో కొంత డస్ట్ ఉంటుంది కాబట్టి ట్యాప్ వదిలేసి ఒక ఒక రెండు నిమిషాలు లేదా వన్ మినిట్ అయిపోయాక మీరు వాటర్ పట్టుకోండి సార్, ప్యూర్ వాటర్ వస్తుందని చెప్పాము. మళ్ళీ ఇరిగేషన్ వాళ్ళు కూడా మన డ్రింకింగ్ వాటర్ సప్లై చేసే కూడా ఇన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ముందుగానే ఒకసారి ఫ్లాష్గా వాటర్ని రిలీజ్ చేసి నెక్స్ట్ మళ్ళీ ఆపి మళ్ళీ రిలీజ్ చేయమని చెప్పాము. దానివల్ల ఏంటంటే ఈ గొట్టాలో ఉన్న డస్ట్ ఏదైనా ఉంటే అది కొట్టుకోవడానికి, డస్ట్ అంటే రస్ట్ ఏది ఉంటే అది కొట్టుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండు మూడు ఇల్లు కూడా మన door to door garbage collections కూడా చూడటం జరిగింది. తడి చెత్త పొడి చెత్త అనేది చూ వేరే సెపరేట్గా ఇస్తున్నారు. ఇంకా పీపుల్లో ఏంటంటే కొంతమంది ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నప్పుడు వాళ్ళు కారు వెళ్ళటానికి అది ఆ డ్రైన్ మూసేస్తున్నారు. సుమారు ఒక ఇక్కడ మన శర్మ గారి ఇంటికి వెళ్ళి చూస్తే ఒక సుమారు ట్వంటీ మీటర్స్ వరకు క్లోజ్ చేసేస్తున్నారు. ట్వంటీ మీటర్స్లో ఉన్న ఆ డ్రైనేజ్ క్లీన్ చేయడం it's very difficult. ఎందుకంటే మనం ఏదైతే కర్ర ఉందో అది కొంత ఓపెన్ డ్రైన్ ఉంటే ఇలా క్లీన్ చేసి వెళ్ళిపోతాం తప్పించి అట్లా కానీ క్లోజ్ చేసేస్తే కర్ర లోనికి వెళ్ళదు, ఆ దాంట్లో ఉండిపోతుంది, బయటకు రావడానికి అవకాశం ఉంది. అంటే ప్రజలు కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీరు డ్రైన్ ఏదైనా మీరు కారు వెళ్ళటానికి పెట్టుకున్నప్పుడు మధ్యన చిన్న హోల్ ఉంచినట్లయితే ఆ కర్రతో పెట్టి మనం బయటకు తీసే అవకాశం ఉంటుంది. అది కూడా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా మనకి ఈ డ్రైన్స్లో కొంత చెట్ల వల్ల ఆకులు రాలిపోయి డ్రైన్లో పడుతుందని చెప్పారు. అవి కూడా లేకుండా ఎప్పటికప్పుడు మేము క్లీన్ చేయడానికి జరుగుతుంది. అందరికీ కూడా డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్ కలుపుతున్నాం. ఈరోజు యాక్చువల్గా ఈ పార్క్ వచ్చాము, రేపు గాంధీనగర్ పార్క్ వెళ్ళి అక్కడ కూడా పరిశీలన పరిశీలిస్తున్నాం. పరిశీలించి ప్రజలకి తగిన అందుబాటులో చర్య తీసుకోవడం జరుగుతుందండి.